Welcome to fact check. నేను వైష్ణవి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పాలనపై దృష్టి పెట్టి పార్టీని పట్టించుకోరని అంటారు. కానీ nara lokesh అటు పాలనను ఇటు పార్టీనే కాదు, చివరికి రాష్ట్రానికి అవసరమైన పెట్టుబడుల ఆకర్షణలోనూ తనదైన మార్కు వేస్తున్నారు. గూగుల్ అతిపెద్ద క్యాంపస్ను ఏర్పాటు చేయబోతోంది. ఆర్సెలార్ మిట్టల్ సంస్థ లక్షన్నర కోట్లతో పెట్టుబడులు పెట్టబోతోంది. అయితే పరిశ్రమలు ఏపీకి తీసుకురావడంలో nara lokesh స్టైలే భిన్నం. nara lokesh గ్రౌండ్ వర్క్ పూర్తిగా చేస్తారు. ఏ ఏ కంపెనీలు విస్తరణ ప్రణాళికల్లో ఉన్నాయో తెలుసుకొని వాటిని ఏపీకి ఆహ్వానించేలా ఓ ప్రత్యేకమైన వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. ప్రాథమిక స్థాయి సంప్రదింపుల నుంచి పూర్తి స్థాయిలో పెట్టుబడుల రక్షణ ఉంటుందనే భరోసా ఇచ్చే వరకు లోకేష్ కార్పొరేట్ వర్గాలకు ఎలా ఉండాలో అలా ఉంటున్నారు. అయితే వస్తున్న ప్రతి మల్టీనేషనల్ కంపెనీ పెట్టుబడి వెనక లోకేష్ శ్రమ ఖచ్చితంగా ఉంది. IT కానీ పరిశ్రమల మంత్రిగా కానీ ఆయన పనితీరు తిరుపతిలో ఎలక్ట్రానిక్స్ హబ్లో ఉన్న పరిశ్రమలే సాక్ష్యం. టీడీపీ హయాంలో ఏర్పాటైన పరిశ్రమలన్నీ ఆయన తీసుకొచ్చినవే. ఇప్పుడు మరోసారి మంత్రి అయిన తర్వాత యువతకు ఉపాధి కల్పించడం, రాష్ట్రాన్ని పెట్టుబడుల కేంద్రంగా మార్చడంలో ఆయన తనదైన వ్యూహాన్నే పాటిస్తున్నారు. ఇన్నోవేషన్ యూనివర్సిటీ ఏర్పాటుకు ఫిజికల్ వాలాతో ఎంఓయూ కుదుర్చుకున్నారు ఆయన. రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో సైతం కమ్యూనికేషన్ వ్యవస్థను అందుబాటులోకి తెచ్చేందుకు లోకేష్ చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్ కింద చేపట్టిన మూడు ప్రాజెక్టుల కోసం మొబైల్ టవర్లు, రైట్ ఆఫ్ వే కోసం భూమి కేటాయింపులు, అనుమతులు మంజూరు కూడా చేశారు. రాష్ట్రంలో ఈ గవర్నెన్స్ అమల్లో భాగంగా జీవోల జారీ రిజిస్టర్ పోర్టల్ను పునరుద్ధరించారు లోకేష్. అయితే ఈ క్యాబినెట్ ప్రాజెక్ట్ని విజయవంతంగా అమలు చేస్తున్నారు. పౌరులకు సంబంధించి నూట ముప్పై నాలుగు రకాల సర్టిఫికేట్లను వాట్సాప్ ద్వారా అందించేలా మెటాతో కీలక ఒప్పందాన్ని చేశారు. దేశంలో మరే రాష్ట్రంలో లేని విధంగా ప్రోత్సాహకాలతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరాలకు ఏపీ ఎలక్ట్రానిక్స్ తయారీ విధానం, A P semiconductor and display fab policy, A P information technology and global capability centres policy, A P data centre పాలసీలను ప్రకటించారు లోకేష్. అయితే లోకేష్ చొరవతోనే రెన్యూవబుల్ ఎనర్జీ రంగంలో నలభై వేల కోట్ల పెట్టుబడులకు టాటా గ్రూప్ సిద్ధమైంది కూడా. రాష్ట్రంలో అరవై ఐదు వేల కోట్లతో ఐదు వందల కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్ల స్థాపనకు రిలయన్స్ ఎనర్జీ సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. nara lokesh ఒక యువనేత, ఆయనకు విజన్ ఉంది. అభివృద్ధి కానీ మన దగ్గర ఒక్క పరిశ్రమ వస్తే వందల మందికి ఉపాధి లభిస్తుంది. పరోక్షంగా మరికొంతమందికి కూడా ఉపాధి వస్తుంది. బతుకులు బాగుపడతాయి, రాష్ట్రానికి కూడా ఆదాయం వస్తుంది. ఇది nara lokesh ఆలోచన విధానం. అది పారిశ్రామికవేత్తలను ఆకట్టుకుంటోంది. అయితే వచ్చే ఐదేళ్లలో nara lokesh మరిన్ని దిగ్గజ కంపెనీలను ఏపీకి తీసుకురాగలరు, అందులో సందేహమే లేదు. అందుకే ఏపీ బాహుబలిగా nara lokesh కటౌట్ వచ్చే ఐదేళ్లలో రాష్ట్రంలో ఎక్కడ నిల్చున్నా కనిపించడం ఖాయమని అనుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.